హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే మన మదనపల్లి పట్టణంలో ఉన్నటువంటి హార్స్ హిల్స్ గురించి అయితే మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి పట్టణానికి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో కలది ఈ హార్స్లీ హిల్స్. ఆంధ్ర ఊటీగా పేరుగాంచినటువంటి ఈ హార్స్లీ హిల్స్ సముద్ర మట్టానికి వెయ్యి మూడు వందల పద్నాలుగు మీటర్ల ఎత్తులో కలదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకెల్లా ఎత్తైన ప్రదేశం హార్స్లీ హిల్స్ మాత్రమే. ఆంధ్ర ఊటీగా పేరుగాంచినటువంటి ఈ హార్స్లీ హిల్స్ యొక్క ఉష్ణోగ్రతలు మండు వేసవిలో కూడా మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ మాత్రమే ఉంటుంది. మనం మదనపల్లెలో హార్స్ హిల్స్తో పాటు మరొక ఘనమైన చరిత్ర కలిగినటువంటి బీటీ కాలేజీని కూడా చూడగలం. ఇక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు జనగణమన రాసిన ప్రదేశం ఇదే. మన తెలుగు వారందరూ గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే నేషనల్ మన మదనపల్లిలో బీటీ కాలేజీలో రాయడం జరిగింది. ఇక మనం ఈ కొండ చరిత్రలోకి వెళ్ళినట్లయితే ఏనుగు మల్లమ్మ అనే భక్తురాలు కొండపైన తపస్సు చేసుకోవడానికి వెళ్ళడం జరిగింది. ఆమెను అక్కడ సంరక్షించడానికి ఒక ఏనుగైతే పళ్ళు తీసుకొచ్చి ఆమెను కాపాడేదన్నమాట. ఆమె పేరు మీదుగానే దీనికి ఏనుగు మల్లమ్మ కొండ అనే పేరు వచ్చింది. ఏనుగు మల్లమ్మ కొండ అనే పేరు నుంచి హార్స్లీ హిల్స్ అనే పేరు ఎలా వచ్చిందో మనం తెలుసుకుందాం. డబ్ల్యూడి హార్స్లీ అనే బ్రిటిష్ అధికారి మదనపల్లి పట్టణానికి సబ్ కలెక్టర్గా నియమితులయ్యారు. ఈయన వేసవి కాలంలో తరచూ ఈ కొండపైకి రావడం, ఆ పచ్చదనానికి ఆ చల్లదనానికి ఆకర్షితుడై అక్కడ ఒక ఇంటినైతే నిర్మించడం జరిగింది. తర్వాత ఒక బంగ్లాను కూడా నిర్మించడం జరిగింది. ఆనాటి నుంచి ఆయన పేరు మీదుగా ఈ ఏనుగు మల్లమ్మ కొండకు హార్స్లీ హిల్స్ అనే పేరు రావడం జరిగింది. కొండపైన చిన్నపిల్లల కోసం మినీ జూ పార్క్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జూ పార్కులో మనకి నెమళ్ళు, కుందేళ్ళు, తాబేళ్ళు, మొసళ్ళు కూడా ఉన్నాయి. వీటన్నిటిని పెంచడం జరిగింది. ఇవి చూస్తే పిల్లలు నిజంగా కేరింతలు కొడతారు, పిల్లలు చాలా సంతోషిస్తారు. కొండపైన ప్రదేశం ఎలా ఉందో మీకు చెప్పడం మర్చిపోయా కదా. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ వీస్తున్నటువంటి గాలి అయితే మనల్ని ఇక్కడి నుంచి కిందకి పోనివ్వదు. ఆ విధంగా ఆహ్లాదంగా, అందంగా, చల్లదనంగా, అబ్బో మీరు అనుభవిస్తే కానీ ఈ పరిస్థితి అయితే మీకు అర్థం కాదు. స్వచ్ఛమైన గాలి నిజంగా వీస్తూనే ఉంటుంది. మైమర్చిపోతారు మిమ్మల్ని మీరు, ఆ విధంగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ అనుభూతినైతే మీరు అనుభవించాలి. అప్పుడే మీకు దీని యొక్క విలువ తెలుస్తుంది. వీలైన కాటికి మీరు కుటుంబ సభ్యులతో లేదంటే మీ ఫ్రెండ్స్తో రండి, ఒక్కరిగా మాత్రం రాకండి. ఎందుకంటే ఈ ప్రదేశాన్ని మీరు వాళ్ళతో కలిసి వారికి సంతోషాన్ని పంచాలి, మీరు ఆనందపడాలి. ఆ విధంగా ఉంటుంది ఈ ప్లేస్. సింగిల్గా వస్తే మాత్రం మీరు ఆ ఎంజాయ్మెంట్ అయితే మిస్ అవుతారు. తప్పకుండా ఇక్కడ వచ్చేవారంతా జంటలుగానే వస్తారు. చాలామంది లవర్స్ వస్తారు అని అనుకుంటారు, కానీ ఫ్యామిలీస్తో కూడా రండి. పిల్లలు ఆ ప్రదేశాన్ని చూస్తూ అయితే నిజంగా వారికి మనోవికాసం అనేది పెరుగుతుంది తప్పకుండా.
ఇక ఇక్కడ మనం చూస్తున్నాంగా నీలగిరి చెట్టు నూట అరవై నాలుగు సంవత్సరాల వయసు కలది. దీనికి కేంద్ర పర్యాటక అండ్ అటవీ శాఖలు అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో మహావృక్షంగా అయితే బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ చెట్టు చాలా ఏపుగా పెరిగి ఇక్కడికి సందర్శించడానికి వచ్చిన అందరికీ ఆనందాన్ని అయితే ఇస్తుంది. ఇక మనం మొదట్లో చెప్పుకున్నాం కదా ఏనుగు మల్లమ్మ అనేసి, ఆమె పేరు మీదుగా ఆమెకు ఇక్కడ దేవస్థానం అయితే కట్టడం జరిగింది. నిజంగా ఈమెకు దేవస్థానం కట్టడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈమె గనక ఈ కొండపైకి తపస్సు చేసుకోవడానికి రాకుంటే ఈ ప్రదేశాన్ని అయితే ఎవరు కనుగొనేవారు కాదు. నిజంగా ఈ దేవతకైతే మనం ఇక్కడ పూజలు సమర్పించాలి. ఎందుకంటే ఇటువంటి అద్భుతమైన ప్లేసును కనిపెట్టింది మాత్రం ఈమె. ఈ ప్రదేశం అంత చల్లగా ఆహ్లాదంగా ఉంది కాబట్టి ఆ కాలంలో కూడా వచ్చి ఇక్కడ చేరింది ఆమె. ఇక మనం చూడబోయే ప్లేస్ అయితే విండినాక్. ఈ ప్లేస్కి తప్పకుండా ప్రతి ఒక్కరూ వస్తారు. అక్కడ వీచే గాలి అయితే అసలు మనము గాల్లో తేలిపోతుంటాం, ఆ విధంగా ఉంటుంది అనుభూతి. మనల్ని మనం మైమర్చిపోతాం ఆ గాలికైతే. చూస్తున్నారుగా నేను ఏ విధంగా ఆశ్చర్యానికి ఆనందానికి గురి అవుతున్నాను. హార్స్లీ హిల్స్కి వచ్చిన ప్రతి ఒక్కరూ చేరుకోవాలనే ప్లేస్ మాత్రం విండినాక్. ఇక్కడ ఆ గాలి అయితే వచ్చే శబ్దం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సౌండ్ చాలా భయంకరంగా కూడా ఉంటుంది. అక్కడ ఏమాత్రం మనం ఏమార్పాటుగా ఉన్నా కూడా సరే కింద పడిపోయే ప్రమాదం అయితే ఉంది. నేను కూడా చాలాసేపు వెళ్ళి అక్కడ నిలబడడం జరిగింది. మనిషిని ఆ గాలి తోస్తుందన్నమాట పడిపోయే విధంగా. ఇక్కడైతే దీన్ని సందర్శించడానికి వచ్చిన వాళ్ళు తప్పకుండా జాగ్రత్త పాటించాలి. వీలైన కాటికి పిల్లల్ని మాత్రం ఈ ప్లేస్కి రానివ్వకూడదు. ఎందుకంటే చూస్తున్నారుగా విజువల్స్, ఆ గాలి అయితే అంత స్పీడ్గా వస్తుంది. ఇక మనం చూడబోయే ప్లేస్ వచ్చి వ్యూ పాయింట్ అన్నమాట. ఇక్కడికి కూడా చాలామంది వెళ్ళి అక్కడ కూర్చోవడం జరుగుతుంది. నేను దానికంటే కొంచెం వెనుకగా ఉన్నాను, కానీ అక్కడికి కూడా గాలి ఏ విధంగా వీస్తుందో చూడండి. సినిమాల్లో మాత్రమే ఇటువంటి సీన్స్ మనం చూస్తాం, కానీ నిజంగా నేను అటువంటి అనుభూతిని అయితే పొందాను. మీరు చూస్తున్నారుగా విజువల్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ ప్రదేశానికి నిజంగా రావాలంటే అదృష్టం ఉండాలి. మీ జీవితంలో ఒక్కసారైనా ఈ ప్రదేశానికి రండి. మద మదనపల్లిలోనే ఉంది, మనకు దగ్గరలో ఉంది. ఎవ్వరు కానీ మిస్ అయితే కావద్దండి. ఇక మనం ఇక్కడికి రావడానికి మదనపల్లి బస్ స్టాండ్ నుంచి ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. మరియు ప్రైవేటు ట్యాక్సీలు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. నేనైతే ట్యాక్సీలో పైకి రావడం జరిగింది. వీలైన కాటికి బైకులో రావడం మానండి, ఎందుకంటే ఆ టర్నింగ్ పాయింట్స్ ఆ విధంగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు చేయడానికైతే మీరు ఉత్సాహాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియో మీరు చివరి దాకా చూసినందుకు ధన్యవాదాలు.